అరే బాబా, పోయినా పోతే పోతాడు. ఇట్లా.
అటు చూడు.
అదే ఎనుకలు పోతే తోడెత్తుకెళ్ళి అక్కడ బిగించుకురా. అదేందో అదే అర్థం లేచిపోతుందిరా.
ఎందుకు కావాలి? కొత్తది తీసుకో.
ఇంకా కొత్తది ఎందుకు? కొత్తది మొన్నే నువ్వు తెచ్చింది.
ఆడుంది చూడు.
అది ఒక్క ఆడ పో.
ఎట్లా?
ఆడ ఆడ.
ఆ పిల్లకి టైం అయింది పా. ఆ పిల్లకి టైం అయింది. ఆ పిల్ల బయటకు వచ్చి కూర్చునిద్ది కదా. జడలు వాళ్ళు పూలు పాలు బోండాలు గేండాలు తెచ్చుకుంటారు అటు ఇటు. ఇక ఆడ చేరిద్ది. ఇక వాళ్ళు సొత్త సొత్త తినలేరుగా, రెండు ఇస్తారు.
పడతాడు.
బండి ఎక్కిందా? దిగి మనం.
ఆడవాడు.
నువ్వు కూడా ఎక్కుతావా? వద్దులేమా, ఎక్కుతావా? ఏం జల్లు కొడుతుందా? ఇట్రా.
ఆడెక్క దిగు, పడుతుంది మళ్ళీ ఆడ ఎక్కుతానంటాడు, దిగు.
నిజమేగా మరి.
ఏ.
వాళ్ళు ఇటేనా బాండాలు గారెలు తెచ్చుకొని తింటారు కదా, ఆ టయానికి చేరిద్ది ఈ పిల్లాడికి. వాళ్ళు చూస్తే తినలాగా రెండు బాండాలు ఇస్తారు, రెండు బాండాలు ఇస్తారు తినమాయని. సుబ్బారావు అంటాడు, మరి తీసుకొని వెళ్ళిపోయి ఇంటికి అంటాడు. అంతేగా. పిల్ల తినిద్ది అని చెప్పి నేను తెత్తి పిల్ల ఏంది చుట్టూరు, మా పిల్లకి రెండేసి పంపించేయండి అంటాడు.
అటు మారలేరా పాపం అది.
సరిగా ఒకటే గోలరు జామ ఆయన. ఇదేంది రమేష్ నాయన, 10 రూపాయలు ఇది తెస్తే.
ఉట్టిదేలేవే.
ఆ.
మా చేతులు కట్టినారని తెలిసి ఎందుకు ఎడుతున్నా మరి అంటున్నాడు.
రూపాయి పెడితే 2 రూపాయలు. ఉం?
ఆ ముగ్గురు. దా దా దా.
వచ్చి.
కందా ఉందా?
83.
1183 అయితే 400.
ఎంత ఇచ్చింది?
ఆదానం వాళ్ళు ఎవరి దగ్గర తీస్తారా అంటే ఒక షుగర్ ఒక వాళ్ళు చేయి పెట్టి రాయరు మళ్ళీ. కానీ మనం మోసం చేసామనుకో, అంత మనకుగా మనం కక్కాల్సిందే. రూపాయి మోసం చేసిన కూడా
ఏం తిట్టుంది క్యారెట్?
బాగుంటుంది.
తీపుంటాయా? తీపుంటాయా?
బాగుంటాయమ్మా, బాగుంటాయి.
50 ఒక 50.
రూపాయి కూడా ఒక
ఇట్రా, ఇదిగో నాన్న వెళ్తున్నా, నాన్న వెళ్తున్నాడు.
క్యారెట్ మొత్తం అంటారు పో. ఎంత చేసావు బిల్లు?
ఇవి వచ్చేసి 30 రూపాయలు, 20.
అమ్మో, ఎంత ఆదా చేస్తున్నావు, ఇవన్నీ ఎప్పుడు తినాలో. ఇందా వదిలేసి వదిలేసి వస్తాడు, వదిలేసి వదులు.
అక్క చిన్నగా కూర్చో.
కూర్చో, ఆడ కూర్చో, మెట్టు మీద కూర్చోమ్మా.
నాన్న కొడతాడు, ఇసిరేసావంటే కొడతాడు,
కూర్చో, నువ్వు తినపోతే నాకి తింటాడు లేదా?
ఇసిరేసావంటే కొడతా చదువుతున్నా.
తీసుకురా
మొన్న ఒక 30 రూపాయలు ఇవ్వాలి టమోటాలకి. ఆ 30 రూపాయలు, బెండకాయలు 20 అంట, 20, 50. ఈ క్యారెట్ వచ్చేసి పావు 20 అంట, ఇది ఒక 20. 100 రూపాయలు తీసుకెళ్తే 30 రూపాయలు వచ్చి.
ఓ అమ్మో నాయనో, తినడానికైనా ఎంత రేట్లు
రేట్లు ఎక్కువైనాయి కూరగాయల రేట్లు.
ఆయనకి నుంచి అట్టయితే పొంగలన్నం చేయి, రోజు పొంగలన్నం తిందాం, ఖర్చు లేదుగా.
ఎక్కడికి వెళ్తున్నా? ఎవరెవరు?
నేను, నాన్న.
వెనక్కి వెళ్ళు కొంచెం. ఇదిగో తగిలి. ఆహా, వేసుకో బ్యాగు. ఆహా, ఇప్పుడు వేసుకోవాలి కొంచెం సేపు. ఆహా, ఇగో ఇగో ఎక్కడికి వెళ్తున్నా చెప్పు నాకు. రేపే ఎందుకు సరే చీరాలు పోయి అని చెప్తావు కదా, చెప్పు.
చీరాలు పోయి ఏ సెంట్లు కొట్టారు?
గుడ్డులు.
చీరాలు పోయి ఏం చెప్పు.
గుడ్డులు.
అది ఎక్కడికి వెళ్ళి?
గుడ్డులు.
అసలు ఎక్కడికి వెళ్ళి?
కన్ను తాత.
చీరాల పోయి
కన్ను తాత.
ఎక్కడికి వెళ్ళి?
స్నానం చేసి చీరాల వెళ్ళి.
నువ్వు ఆగు, నువ్వు చెప్పు చెప్పు చెప్పు. ఏంది చెప్పు.
ఆ తాళం వేసుకొని.
చెప్పు.
తాడు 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 చెప్పు.
ఆ, ఆ.
తాత బండి చెప్పానా?
చెప్పు.
తాత బండి వేసుకొని చీరాలు
ఆ,
ఇది.
ఈ ప్యాంట్ వేసుకొని చీరాలు పోయి.
ఆ. ఆహా, నువ్వు కాదు, నువ్వు చెప్పు. చెప్పవా? నేను వెళ్ళిపోతున్నా.
చాటు చాటు.
చెప్పు నాకు, ఎక్కడికి వెళ్తున్నా?
చీర పోయి చట్ట.
ఆ. ఏందత్తా?
గుడ్డులు.
గుడ్లు తెస్తా. మరి ఆ బ్యాగ్ దగ్గర ఇచ్చుకో మరి, వెళ్దు కానీ. నేను సరే, నేను వాళ్ళకి ఇస్తాలే. మరి మరి తగిలించుకొని అక్కడ పెట్టు, బ్యాగ్ తగిలించుకొని అక్కడ పెట్టు పెట్టు. ఎక్కడికి వెళ్తున్నా?
వరి.
ఎక్కడ చూడు, నా కళ్ళు చూడు. ఎక్కడికి వెళ్తున్నా? ఆ? ఆ?
రేపు వెళ్తానండి.
రేపు వెళ్తాడు అట్లే లోపల పెట్టు. ఎప్పుడు వెళ్తా? సోఫా కాదు, నువ్వు చెప్పు నాకు. సరే.
చూసారు కదా వీడియో వచ్చేసి మా బాబుతో మాట్లాడేయాలని చెప్పి ఎంతో ట్రై చేశాను, కానీ సరిగా నుంచుని మాట్లాడలే. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తానికి రెడీ అవుతున్నాడు, అందుకని సరిగా మాట్లాడలేదు. ముందు నుంచి చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నారు కానీ నాకైతే ఐడియా రాలేదు, అంటే వీడియో తీద్దామని చెప్పి అప్పటికప్పుడు అయితే వీడియో తీస్తున్నాను. వచ్చేసి బయట కూర్చొని ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను. మా హస్బెండ్ అయితే వీడియోలు అయితే మాట్లాడాడంటే పక్కన ప్రేయర్ అయితే పెట్టారు. ఇక ఆ మాటలు దీంట్లో పడితే ఒకవేళ కాపీరైట్ పడుతుందేమో అని చెప్పి నేను రిస్క్ అయితే తీసుకోకుండా మామూలుగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూసారా నా బట్టలు అంటే గాలికి ఎట్లా ఎగురుతున్నాయో, మా బాబు జుట్టుతో సహా అసలు అంత గాలి కొడుతుంది. ఇక బయట కూర్చున్నాం అందరం. మేము అనుకున్నాము ఫాస్ట్గా తినేసి పైకి వెళ్ళి పనుకుందాము, చల్లటి గాలి కొడుతుంది అని చెప్పి అనుకున్నాము. కానీ మేము అనుకున్నట్టు మాత్రం జరగలేదు, రివర్స్ జరిగింది. అంటే అంటారు కదా అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా జరిగింది. అది ఏంటి అనేది నేను లాస్ట్లో అయితే చూపించాను. రకరకాలుగా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తున్నాను. అంటే ఒక్కోసారి సగం వాయిస్ ఓవర్ ఇచ్చి సగం నార్మల్ వాయిస్ పెడుతున్నాను, ఒక్కోసారి మూవీ క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. అసలు రకరకాలుగా పెడుతున్నాను. అంటే వ్యూస్ పెరుగుతాయేమో, ఏదైనా ఒక్క వీడియో అయినా సరే క్లిక్ అయ్యి వైరల్ అయిద్దేమో అని చెప్పి ఎంతో ఆశగా అయితే ఇలా అయితే ట్రై చేస్తున్నాను. మరి చూద్దాం ఏ వీడియో నాకు వైరల్ అయిద్దో, ఎప్పటి నుంచి నాకు మంచిగా వ్యూస్ వస్తాయో చూద్దాం. మార్నింగ్ లేవటంతోనే నేను ఫస్ట్ ఫస్ట్ చూసేది ఫోను. మెయిన్ నా ఛానల్ వైటీ స్టూడియో ఓపెన్ చేసి ఏదైనా ఒక వీడియో అయినా వైరల్ అయిందేమో నైట్కి నైట్ అన్నట్టుగా నేను డైలీ ఖచ్చితంగా నేను వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూస్తాను ఫస్ట్ నిద్ర లేవగానే. నా దగ్గర ఉంటుంది ఫోను. అంటే నైట్ ఎడిట్ చేసి, ఒకవేళ పగలు కుదరకపోతే నైట్ అయితే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పనుకుంటాను. మార్నింగ్ లేవటంతోనే ఇక ఫస్ట్ అయితే చూస్తాను. ఒక్క రోజు కూడా ఏ వీడియో నాకు వైరల్ అవ్వలేదు. అంటే అట్లా మార్నింగ్ లేచి చూడటంతోనే, అంటే వీడియోస్లో, షార్ట్స్లో అయితే 2-3 అయితే వైరల్ అయినాయి, కానీ ఇక వీడియోస్లో అయితే అవ్వలేదు. చూద్దాము, అన్ని రోజులు ఒకలాగా ఉండవు కదా, ఏదో ఒక రోజు నేను అనుకున్నది జరిగిద్దేమో అని చెప్పి ఎంతో ఆశగా అయితే వెయిట్ చేస్తున్నాను. ఇక చూసారు కదా, బయట భలే గాలి అయితే కొడుతుంది, అంటే కరెంట్ పోయేటట్టుంది. ఇక ఫస్ట్ ఫస్ట్గా అన్నం కూర అయితే వండేస్తున్నాను. అప్పుడు వచ్చేసి టైం 8 అయింది. రోజు మేము అన్నం తినేసరికి 9, 9:30 అయితే అవుతుంది. అంటే మా బాబు ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తినొస్తాడు. అంటే నైట్ మా నాన్న పాలు తీసుకొని వస్తాడు ఇక్కడికి, అమ్మ వాళ్ళకి బరిగొడ్డు ఉన్నాయి కదా. ఇక పాలు తీసుకొని వచ్చేసరికి ఇక మా అమ్మతోనే, అంటే మా నాన్నతోనే అయితే వెళ్ళిపోతాడు మా అమ్మ వాళ్ళ ఇంటికి. అది మాత్రం మా బాబు డైలీ రొటీన్, రోజుకి 2 సార్లు అయినా సరే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎప్పుడప్పుడు అక్కడికి వెళ్దామా అన్నట్టుగా చూస్తాడు, ఎందుకంటే అక్కడ ఫ్రీగా ఉంటాడు. అంటే ఇక్కడ మీ దగ్గర ఫ్రీగా ఉండడా అని చెప్పి మీలో చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మేము ఇంట్లోనే ఉంచుతామండి, బయటకు అసలు పోనేము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే రోడ్డు మీదకి అలా, అంటే మా నాన్న బరిగొడ్డుకి మేత అవి వేయటానికి రోడ్డు మీదకి వెళ్తాడు కదా, ఇక అలా అలా మా బాబు కూడా మా నాన్నతో పాటు తిరుగుతాడు. ఇక్కడ వచ్చేసి ఇంట్లోనే ఉంటాడు, అందుకని చెప్పి మా బాబు ఎక్కువ శాతం అక్కడికి వెళ్తానికి ట్రై చేస్తాడు. అది కాక అక్కడ పిల్లలు అయితే ఉండేవి, మా బాబు పిల్లలు అంటే చాలా ఇష్టం, వాటితో ఆడుకుంటాడు అక్కడ. పొయ్యి మీద అయితే అన్నం పెట్టి ఇక ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను. ఇక మా హస్బెండ్ అయితే సిమ్లో పెట్టమన్నాను, అప్పుడే పొంగ అయితే వచ్చింది. ఇక సిమ్లో అయితే పెట్టాడు. ఇక అడుగుతున్నాను, సిమ్లో పెట్టావా, వీడియోస్ తీసావా అని చెప్పి అడుగుతున్నాను. ఈ మధ్య తను కూడా వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి, ఎందుకంటే మొన్న మనీ అయితే వచ్చినాయి కదా 2 టైమ్స్. పెద్ద ఇంట్రెస్ట్ చూపించేవాడు కదా, ఎందుకంటే యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి, అసలు అది నిజమేనా అన్నట్టుగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే నాకు మనీ వచ్చినాయి అప్పటి నుంచి అయితే అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇంట్లో వాళ్ళు కానీ బయట కానీ. అంతేనండి, డబ్బులు ఏదన్నా డబ్బులు వచ్చే పని చేస్తేనే అది మంచి పని, డబ్బులు రాని పని ఏది చేసినా కూడా అది చెడ్డ పని. మరి అలా ఎలా అనుకుంటారో నాకైతే అర్థం కాదు. ఏదైనా మన ఇష్టం కోసమే కదా చేసేది. ఎవరైనా సరే ఒక రూపాయి వస్తుందని ఎంతో కష్టపడుతూ చేస్తారు. వృధాగా అంటే వేస్ట్గా ఏదో వీడియోస్ తీద్దాము, యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం అన్నట్టుగా ఎవరు ఉండరు. ఎవరైనా రూపాయి సంపాదిద్దామని ఆశతో ఏదైనా స్టార్ట్ చేస్తారు. ఏది ఖాళీగా వస్తే వస్తే లేకపోతే లేదు అన్నట్టుగా ఎవరో కానీ అందరూ అలా చేయరు 99%. ఈ మధ్య షార్ట్స్ ఎక్కువ తీయట్లేదు, అంటే వీడియోస్ మీద పడ్డాను కదా, ఇక షార్ట్స్ అయితే తీయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అయినా కూడా షార్ట్స్ తీయడానికి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. లాంగ్ వీడియోస్ తీస్తే షార్ట్స్ తీయడానికి ఇంట్రెస్ట్ రాదు, షార్ట్స్ తీస్తే లాంగ్ వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ అది. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ అయితే డైలీ బయటకు వెళ్తాడు, అంటే కొంతసేపు వాళ్ళ ఫ్రెండ్స్ అలా మాట్లాడటానికి అయితే బయటకు వెళ్తాడు. ఈ రోజు అయితే కుదరలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ బరిగొడ్డు అయితే ఇటు పోయినాయి అండి, ఇంకా రాలేదంటే డైలీ ఇప్పుతాడు మధ్యాహ్నం పూట. ఈ రోజు అయితే ఇప్పి ఎప్పుడు బరిగొడ్డుతో ఉంటాడు కదా, ఈ రోజు ఇంటికైతే వచ్చాడు, ఏదో పని ఉండి అందుకని చెప్పి బరిగొడ్డు అయితే ఇటు వెళ్ళిపోయినాయి. ఇక వాటి కోసం ఎతుకుతా తిరుగుతున్నాడు. ఇక మా బాబునైతే అక్కడ ఎత్తుకోవడానికి అంటే మా నాన్న ఉంటేనే ఉండడు, లేకపోతే ఉండడు ఎక్కువ శాతం. అందుకని చెప్పి ఇక ఇక్కడైతే ఉండాడు. ఈ రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళలేదు, పొద్దున్న 2 సార్లు అయితే వెళ్ళాడు. ఇక మా బాబు ఉంటే మాత్రం హస్బెండ్ ఎక్కడికి వెళ్ళనీడు, ఇంట్లోనే తను ఎదురే కూర్చోబెట్టుకుంటాడు. ఎటు వెళ్తానికి లేదు అని అట్లా డల్గా అయితే కూర్చున్నాడు. అది కాక వర్షం పడేలాగా ఉంది కదా, అంటే బాగా గాలి కొడుతుంది, వెంటనే వర్షం పడేటట్టుగా ఉంది వాతావరణం. ఇంకా అందుకని చెప్పి ఎటు వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉన్నాడు. అందుకే అలా డల్గా కూర్చున్నాడు. అటు ఇటు తిరుగుతాను, ఎక్కువ శాతం వంటగదిలో అయితే ఉండను. అంటే ఇలా గాలి కొడుతుంటే నా సాయంత్రం టైంలో అసలు భలే గాలి కొడుతుంది. ఇక పొయ్యి మీద కూరేసి బయటికి లోపలికి అట్లా తిరుగుతూ ఉంటాను. ఇక ఉల్లిపాయలు సిమ్లో పెట్టి అయితే బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇక మగ్గింది అన్నప్పుడు లోపలికి వచ్చి 2 గుడ్లు అయితే పగలగొట్టాను. ఫస్ట్ అయితే కొంచెమే కారం వేసాను, ఎందుకంటే మా బాబు ఎక్కువ కారం తినలేడు, చిన్నపిల్లవాడు కదా. ఇక అందుకని చెప్పి కొంచెం కారం వేసి ఇక మా బాబుకి అయితే కొంచెం అయితే సపరేట్గా పక్కకు తీసాను. ఇక కొంచెం ఉప్పు అయితే చూశాను. ఇక ఉప్పు సరిపోతే ఇంకా కొంచెం ఉప్పు వేసి ఇంకొంచెం కారం అయితే ఎక్స్ట్రా అయితే వేసాను మా కోసం. ఒకసారి అన్నంలో అంటే కూరలో ఉప్పు సరిపోతే అన్నంలో కలుపుకున్న తర్వాత ఇక అన్నంలోనే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాను, అంటే కలిపిన కూరలోనే. ఇక అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఏదైనా సరే ఉప్పు లేకపోతే మాత్రం అసలు టేస్టే ఉండదు కదా. అలా అని కొంచెం ఉప్పు ఎక్కువ వేసినా కూడా టేస్ట్ బాగోదు. ఇక ఏదైనా కరెక్ట్గా ఉంటేనే కర్రీ అయితే బాగుంటుంది కదా. ఇక మీరేం కర్రీ చేసుకున్నారు ఈవినింగ్ నాకు కామెంట్ అయితే చేయండి. మీ ఇంటి దగ్గర వెదర్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
బయట అయితే భలే గాలి కొడుతుంది అసలుకి. కానీ బయట నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మా బాబు అయితే పాటలు పెట్టాడు. ఇక అందుకని చెప్పి ఇక్కడైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇక చిన్న వీడియో క్లిప్ అయితే తీసి బయట కూర్చొని చల్లటి గాలికి అయితే తింటాను. అసలు ఎంత గాలి కొడుతుందంటే అంత గాలి కొడుతుంది అసలుకి, ఎక్కడెక్కడ ఎగిరిపోతుంది. మరి కరెంటు పోయిద్దామని చెప్పి మేము పెందలాడైతే తినేస్తాము. ఇప్పుడు వచ్చేసి టైము 8:30 అయింది. రోజు మేము 9, 9:30కి అయితే తింటాము. కోడిగుడ్డు పొట్టు సూపర్ ఉంది, కాలిపోతున్నాను. బాయ్. ఎప్పుడెప్పుడు బయట కూర్చోవాలని ఉంది. బాయ్. ఇప్పుడైతే ఫుల్ వర్షం పడుతుంది. ఇందాక బాగా గాలి కొట్టింది కదా, ఇప్పుడైతే వర్షం పడుతుంది బాగా. పైన మా దుప్పట్లన్నీ తడిచిపోయినాయి మేము వెళ్ళి తీసుకొచ్చేసరికి. కరెంటు పోయిద్దో ఏమో, గాలి అయితే బాగా కొడుతుంది.
ఇక వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్ బాయ్.